నమో శ్రీనివాసాయ. గోవిందా గోవింద. తిరుమల శ్రీవారి భక్తులకు శుభవార్త. జూలై నెలకు సంబంధించిన తిరుమల తిరుపతి దర్శనాలు, సేవ మరియు వసతి కోటా తేదీలు. జూలై నెల సంబంధించిన ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ రిజిస్ట్రేషన్లు ఏప్రిల్ 19 ఉదయం 10 గంటల నుండి ఏప్రిల్ 21 ఉదయం 10 గంటల వరకు అందుబాటులో ఉంటాయి. కళ్యాణం, ఉజ్జల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలకు 22 ఏప్రిల్ ఉదయం 10 గంటల నుండి బుకింగ్ ఓపెనింగ్ అవుతుంది. ఈ పైన సేవలు వర్చువల్ పార్టిసిపేషన్ ద్వారా బుక్ చేసుకునే వారికి 22 ఏప్రిల్ మధ్యాహ్నం 3 గంటలకు బుకింగ్ అందుబాటులో ఉంటుంది. తిరుమల అంగప్రదక్షిణ టోకెన్స్ 23 ఏప్రిల్ ఉదయం 10 గంటల నుండి అందుబాటులో ఉంటాయి. సీనియర్ సిటిజన్ మరియు వికలాంగుల దర్శన కోట 23 ఏప్రిల్ మధ్యాహ్నం 3 గంటల నుండి అందుబాటులో ఉంటుంది. స్పెషల్ ఎంట్రీ దర్శనం 300 రూపాయల టికెట్లు 24 ఏప్రిల్ ఉదయం 10 గంటల నుండి అందుబాటులోకి వస్తాయి. అకామిడేషన్ ఫర్ తిరుమల తిరుపతి దేవస్థానం 24 మధ్యాహ్నం 3 గంటల నుండి అందుబాటులోకి వస్తాయి. మే 2025 తిరుచానూరు పద్మావతి అమ్మవారి ప్రత్యేక దర్శనాలు 200 రూపాయల టికెట్లు ఏప్రిల్ 24 ఉదయం 10 గంటల నుండి బుకింగ్ అందుబాటులో ఉంటుంది. TTD స్థానిక దేవాలయ సేవా కోట 25 ఉదయం 10 గంటల నుండి అందుబాటులోకి వస్తాయి. అలిపిరిలోని శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం మరియు సప్తగృహ గోశాల ప్రదక్షిణ టికెట్లు ఏప్రిల్ 25 ఉదయం 10 గంటల నుండి అందుబాటులోకి వస్తాయి. భక్తులారా, మీ దర్శనాన్ని ముందుగానే ప్లాన్ చేసుకోండి. అధికార TTD వెబ్సైట్ లేదా మొబైల్ వాట్సాప్ ద్వారా బుకింగ్ చేసుకోగలరు. మరిన్ని వివరాలకు www.tttdevasthanam.ap.gov. Login అవ్వండి. తిరుమల శ్రీవారి ఆశీస్సులతో జూలై నెల పవిత్రంగా గడిపేయండి. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా. ఓం నమో వెంకటేశాయ.